రజనీ గోరి కూడా దురక్రమదారులు చేయలేనటువంటి పనిని ఈరోజు దొడ్డిదారిన చేయటానికి వీళ్ళు తెరలేపారు. ఈ రోజు హైకోర్టు ఆర్డర్ ఏంటంటే, మమతా గారు ఏం చేశారంటే కేవలం రాజకీయాల కొరకు, రాజకీయ లబ్ధి కొరకు భారతదేశాన్ని ఖలీఫా స్టేట్ మార్చడానికి బంగ్లాదేశ్ లో వచ్చినటువంటి చొరబాటుదారులని లబ్ధి అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పించటానికి, రోహింగ్యాలను కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానం కల్పించడానికి, వీళ్ళని మిలిటరీ మరియు పారామిలిటరీ పోలీస్ ఉద్యోగాల్లో కూడా కల్పించి దేశ భద్రతకు ముప్పు ఇచ్చే విధంగా బాహాటంగా సిగ్గు లజ్జ లేకుండా అది కొన్ని చర్యలు తీసుకుంది. 2010 ఆమె ఓబీసీ అంటే మీ అందరికీ తెలుసు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కు సంబంధించిన రిజర్వేషన్లలో 42 కులాలను చేరిస్తే 41 కులాలు బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ప్రత్యేకించి. అదేవిధంగా 2012లో ఇంకో గెజెట్ నోటిఫికేషన్ ద్వారా వారు 77 కులాలను చేరిస్తే 99% మొత్తం ఓబీసీ రిజర్వేషన్ లో దాదాపు 70 నుంచి 75% వరకు అసలు ఓబీసీ బీసీలను పక్కకు పెట్టేసి ఓబీసీ రిజర్వేషన్ కల్పించి ఈ రోజు బీసీలను ప్రత్యేకించి హిందూ బీసీలను వెన్నుపోటు పెట్టినటువంటి చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ సపోర్టు ద్వారా ఉన్నటువంటి ఇండియా కూటమిలో భాగమైనటువంటి మమతా, రాహుల్ గాంధీ ఎక్కడ నోరు విప్పట్లే. ఈ రోజు ఒక విధంగా భారతదేశాన్ని హిందూ మెజార్టీ దేశం నుంచి హిందూ మైనార్టీ దేశంగా మార్చడానికి కుట్రలో భాగంగా మమతా గారు, చాలా మంది వెస్ట్ బెంగాల్ ఆమె ముమైత్ ఖాన్ అంటారు, ఈ యొక్క దుశ్చర్యను హైకోర్టు తప్పుపడుతూ వారి యొక్క ప్రభుత్వ చర్యను గెజెట్ నోటిఫికేషన్ ని రద్దు చేసింది. రద్దు చేయటంతో మేము ఆ యొక్క హైకోర్టు ఆర్డర్ ని BJP పార్టీ ద్వారా యావత్ భారతదేశ బీసీ సామాజిక వర్గం, ఓబీసీ సామాజిక వర్గం ద్వారా వాటిని స్వాగతిస్తూ కోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.